మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్ విందు అని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. కాకినాడ జగన్నాథపురంలో చిన్న మసీదు వద్ద ఏర్పాటు చేసిన ఇఫ్తారు విందులో ఎమ్మెల్యే పాల్గొన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విడిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఈరోజు రంజాన్ సందర్భంగా అక్బర్ మసీద్ రావడం జరిగింది. ఇక్కడికి ఇఫ్తార్ విందులో పాల్గొన్నాను. పెద్దలందరూ ఆశీర్వాదాలు తీసుకున్నాం. ముఖ్యంగా ఇక్కడ దువా కూడా చేయడం జరిగింది, ప్రార్థన చేయడం జరిగింది. తప్పకుండా అల్లా ఆశీస్సులు కాకినాడపట్నం ప్రజలందరూ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశారు. రంజాన్ మాసంలో చేసినటువంటి దువ్వ అందరి అభివృద్ధికి సహకరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఆహ్వాన కమిటీకి, అక్బర్ కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున కమిటీ పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రంజాన్ మాసం బాగా జరగాలని, ఉపవాస దీక్షలు ఏదైతే మన అల్లాను కోరుకుంటామో అన్నీ కూడా అల్లా మనకి తీర్చాలని మనస్ఫూర్తి కోరుకోవడం జరిగింది.